హైదరాబాద్ పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఎల్లమ్మ ఉద్యోగ కార్యక్రమంకు పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు హాజరవడం, అందులో ఒక భక్తునిగా నేను ఈరోజు ఎల్లమ్మ తల్లి దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ ఎల్లమ్మ తల్లిని మనస్ఫూర్తిగా ఇక్కడ ప్రజలు, అదేవిధంగా రైతులు, అన్ని వర్గాలు వారు ఆరోగ్యంగా సకల సంపన్నంగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున నిర్వహించిన గౌడ సంఘ కులస్తులకు, భక్తులకు అందరికీ నా పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మవారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి ఆహ్వానించిన గౌడ సంఘం నాయకులకు, పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక మారు గౌడ కులస్తులకు ఈ సింధూరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.